హాయ్ అండి. మనం అందరం కలుసుకొని మరొకసారి మరి పాఠశాల ముచ్చట్లు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎలా ఉండాలి, ఎలా చదువు చెప్పాలి, పిల్లలు ఎలా వినాలి, మరి పిల్లలు వినే రకంగా ఉపాధ్యాయులు ఏ విధంగా మరి వాళ్ళతో కలిసి మెలిసి ఉండాలి, పాఠ్యాంశాలు ఎలా బోధించాలి, మరి ఉపాధ్యాయుడు బోధించినటువంటి విద్యాంశాలను పిల్లలు వినాలంటే గురువుగా నేనేం చేయాలి, ఆ రకంగా బాధ్యత ఉపాధ్యాయులు మరి తీసుకొని పిల్లలకు చెప్పినట్టయితే నాటి బాలురే రేపటి పౌరులు అంటాం కదండి. రేపటి పౌరులైనాక భావి భారతాన్ని ప్రగతి పథంలో నడిపిస్తారండి. అది గురువుల చేతిలోనే ఉంటుందండి, మనమందరికీ తెలిసిన విషయమే. కాబట్టి విద్యార్థిలో ఉన్నటువంటి మరి హావభావాలను, వారి యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా వెలికి తీసి వాటికి సాన పెట్టాలండి. చదువు అనేటటువంటి దాంతో సానపెట్టి వారిని మరి దశల వారీగా మరి పై తరగతులకు పంపుతూ వారు ప్రతిభావంతులయ్యే విధంగా మరి దేశాన్ని మరి న్యాయమైనటువంటి దారిలో నడిపించటానికి వారు ఎంతగానో కృషి చేస్తారండి. మరి వచ్చి రాని చదువులు చదివితే మరి దేశం కూడా అటు ఇటు వెళ్తుంది. పరిపాలన కావచ్చు, మరి న్యాయపరమైనటువంటి విషయాలు కావచ్చు, ఏదైనా కావచ్చండి. ముఖ్యంగా పేద మరి బలహీన బడుగు వర్గాల వారి యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క విద్య గురించి వారికి అవగాహన ఉండదండి. కాబట్టి అట్లాంటి పిల్లల్లో మంచి జ్ఞానం ఉంటుందండి. అది మనం బయటకు తీయాలండి, ఉపాధ్యాయులుగా తీసి. నేనైతే మరి నా తరగతి గదిలో మరి గొప్ప పిల్లల కంటే కూడా, అంటే వారు కూడా చదువుతారు, వాళ్ళకంటే కూడా మరి పేద కుటుంబం నుండి వచ్చిన పిల్లలే నా క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ అండి. ప్రతి సంవత్సరం నేను దాదాపు 35 సంవత్సరాలు పనిచేశానండి. మరి ప్రైవేట్లో చేశాను, దాని తర్వాత గవర్నమెంట్లో వచ్చాక కూడా చేశాను. ఇప్పుడు రిటైర్డ్ అయ్యాను చెప్పానండి. కాబట్టి బీద పిల్లలని మనం ఎప్పుడు కూడా దూరం చెయ్యరాదు. కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి మరి ఏదైతే జ్ఞాన సంపద ఉంటుందో అది బయటకు తీసినట్టయితే ప్రపంచానికి ఎంతగానో విస్తరింపబడుతుందండి. ఈ రోజుల్లో మనం చూస్తుంటాం, చెత్త ఏరుకునే పిల్లవాని యొక్క తండ్రి యొక్క కూతురు కుమారుడు కూడా కలెక్టర్ అయ్యాడని మనకు పేపర్లో న్యూస్లో వింటూ ఉంటాం. అది నూటికో కోటికో అయినప్పటికీ మరి మన చేతుల్లో నలగబడుతున్నటువంటి విద్యార్థులు ఎందుకు కావద్దండి, ప్రతిభావంతులయ్యి మరి దేశాన్ని ఒక ఏంటి ప్రపంచంలో మొదటి స్థానంలో నిలబెట్టే శక్తి కూడా విద్యార్థులకు వస్తుందండి. ఎక్కడి నుంచండి ఆ ఎనర్జీ అంతా? గురువు నుండండి. శిష్యులకు గురువు నుండి వస్తుందండి. కాబట్టి మరి గురువు యొక్క నాలెడ్జ్ దేవుడిచ్చాడండి. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకుని పిల్లలు.